హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.
మా వదిన గారు వాళ్ళు సాయిబాబా గుడి ప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ గుడి ప్రతిష్టకే ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాము. ఈ గుడి వచ్చేసి నూజివీడు నుంచి గుడివాడ దాటిన తర్వాత 23 కిలోమీటర్ల దూరంలో ఉన్న మండవల్లి అనే ఊర్లో ఈ గుడి ప్రతిష్ఠ అయితే చేస్తున్నారన్నమాట. మేము ఆ గుడి ప్రతిష్ఠ ముందు రోజు అక్కడికి చేరుకున్నాం. బాబా వారి పల్లకి సేవలో మేము కూడా పాల్గొందామని అనుకున్నాము. కానీ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికే పల్లకి సేవ అయితే స్టార్ట్ అయిపోయింది. ఊరంతా తిప్పి తీసుకొచ్చేస్తున్నారన్నమాట. భజన పాటలతోటి కోలాటాలతో అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు అయితే జరిగింది. అందులో నేను పాలు పంచుకోలేకపోయాను, కానీ లాస్ట్లో మాత్రం 10 అడుగులు వేశాను అన్నమాట.
అదే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయనే అనమాట మా రాజన్నయ్య గారు. అంటే అన్నయ్య గారు అంటే వదిన గారు వాళ్ళ మరిది గారు అన్నమాట. మండవల్లిలో గుడిని కట్టాలని ఆయన ఎప్పటి నుంచో అనుకున్నారండి. ఆ కోరిక అనేది ఆయనకి ఇప్పటికి నెరవేరిందన్నమాట. ఈ రోజు ప్రతిష్ఠ అనేది చేస్తున్నారు.
ఇక స్వామివారు అయితే ఊరంతా భక్తుల్ని కలుసుకుని ఇప్పుడైతే గుడికి చేరుకున్నారన్నమాట. ఇప్పుడు ఆ స్వామివారిని ట్రాక్టర్ నుంచి కిందకైతే దింపుతున్నారు. ఆ దింపడానికి మాత్రం చాలా కష్టపడ్డారండి అందరూ. ఇంకా మావాడైతే వాళ్ళ అత్తనైతే కలుసుకున్నాడు. వాళ్ళ అత్తని కలుసుకుంటే వాడికి ఎక్కడ లేని విషయాలన్నీ వచ్చేస్తాయన్నమాట. అన్ని విషయాలు చెప్పేస్తూనే ఉంటాడు వాళ్ళ అత్తకి. ఎన్ని కబుర్లు అంటే అన్ని కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇక బాబావారిని అయితే పాపం వాళ్ళందరూ కష్టపడి కిందకైతే దింపారండి. ఇప్పుడు లోపలికైతే తీసుకొస్తున్నారు. మనం కూడా వెళ్దాం రండి.
ప్రస్తుతం బాబా గారిని అయితే ఇక్కడ ఉంచుతారండి. రేపు పొద్దున్న హోమాలతో పూజలతో స్వామివారిని సింహాసనం మీద కూర్చోబెడతారు. వీళ్ళు వచ్చేసి మా వదిన గారు వాళ్ళ మరిది గారు వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళు ఇక్కడ హోమం చేస్తున్నారు. ఈ హోమం వచ్చేసి 3 రోజుల నుంచి చేస్తున్నారండి. విఘ్నాలను తొలగించే విఘ్న నాయకుడు గణపతి. మానవులు ప్రారంభించే ప్రతి కార్యంలోనూ మొదటగా గణపతిని పూజించడం జరుగుతుంది. ప్రారంభించిన కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుతూ వినాయకుడికి పూజ చేస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి వినాయకుడికి గణపతి హోమం నిర్వహిస్తారు. ఈ గణపతి హోమం చేయడం వలన విజయము, ఆరోగ్యము, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. హిందూ ధర్మం ప్రకారం ఏ శుభకార్యం చేయాలన్నా మొదటిగా గణపతి హోమంతోనే ప్రారంభించడం జరుగుతుంది. ఈ గణపతి హోమానికి అష్టద్రవ్యాలు, 8 రకాలు దర్భ మొదలగునవి ఉపయోగించడం జరుగుతుంది. హోమాలు అయితే అయిపోయాయండి. ఇంక ఇప్పుడు దేవుడికి హారతి అయితే ఇస్తున్నారు.
గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే మాసకం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కుంభస్థ షిరిడీ సాయినాథ స్వామినే నమః. మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. గోవింద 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 సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి ఓం శ్రీ స్వామినే నమః.
గోవింద గోవింద గోవింద. జై.
సర్వోపచారార్థం అక్షతాని పుష్పాణి సమర్ప. సరైన సమయానికి మనం పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలి. కావున 8 గంటల నుంచి 8:30 పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సమయపాలన రేపు తప్పనిసరిగా మనందరం పాటించి తీరాలి. ఏదైనా కారణాల వల్ల అకాలంలో మీరు ఉంటూ సమయానికి రాలేకపోయినా సరే తప్పనిసరిగా విధిగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మేము రాకుండా మొదలెట్టారని నొచ్చుకోకుండా మీరు సమయపాలన చేసుకుంటూ సమయానికే రేపు రాగలిగితే మీకన్నా నాకన్నా మనందరికన్నా బలమైంది రేపు కాలం. దాన్ని సంస్కరించుకోకపోతే, దాన్ని మనం రేపు గౌరవించుకోలేకపోతే ఎన్నాళ్ళ నుంచి పడినటువంటి శ్రమ వృధా అవుతుంది. ఇక 10:44 ముహూర్తం లోపున ధాతున్యాస రత్నన్యాస యంత్రస్థాపన కార్యక్రమాలను స్వామి సన్నిధిలో ముగించుకుని 10:44 ముహూర్తానికి స్వామివారిని తన స్థానంలో జాగ్రత్తగా పదిలంగా కూర్చోబెడతాం. అటు తర్వాత సుమారుగా ఒక 20-30 నిమిషాల పాటు విగ్రహ క్షేమం, అంటే జాగ్రత్తగా అటు ఇటు వరకుండా సరైనటువంటి సరళరేఖ మీద విగ్రహం ఉండేటట్టుగా దాన్ని సర్దుబాటు చేసుకునేటటువంటి క్రతువు ఉంటుంది. తాపీ మేస్త్రితో దాన్ని బిగించేటటువంటి ఆ క్షేమ కార్యక్రమం ఒక అరగంట సేపు పడుతుంది. అటు తర్వాత స్వామి దర్శనం సంసిద్ధం అవుతాడు. ఇందులో విచిత్రం చూడండి, సౌభాగ్యప్రదంగా ఇంతవరకు హోమం చేసినటువంటి యజమానులైనా, హోమ కార్యక్రమం నిర్వర్తించినటువంటి మేమైనా, కార్యకర్తలైనా, పాలకవర్గమైనా సరే ఎవ్వరూ కూడా తొలి దర్శనం చేసుకోవడానికి అర్హులం కాదు. మొట్టమొదటి దర్శనం చేసుకునే అర్హులు ఎవరంటే కన్యకామణులు తొలి దర్శనం చేసుకునేటటువంటి అర్హత. కావున మొట్టమొదటి దర్శనం సుమారుగా 11:15 నుంచి 11:30 లోపు ఉంటుంది. మీ పరిధిలో ఉన్నటువంటి ఎవరైనా సరే కన్యకామణులు, రజస్వలై వివాహం కానటువంటి కన్యకామణి ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఆమెని సాలంకృతంగా చక్కగా అలంకరించి అవకాశం ఉన్నంత వరకు పాశ్చాత్య వస్త్రధారణ కాకుండా, జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు లాంటి పాశ్చాత్య వస్త్రాలు కాకుండా తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా చక్కగా బుట్టబొమ్మలాగా అమ్మాయిని అలంకరించి తీసుకురండి అమ్మ. అమ్మాయికి ఉపవాసం ఉండాలనో ఇతరత్ర మొదటి దర్శనం చేసుకుంటుంది కదా అని చెప్పి పొద్దున్న నుంచి పొట్టమాడిచి పంపించద్దు. శుభ్రంగా అల్పాహారం స్వీకరించే రావచ్చు. తక్క రేపటి మాత్రం తలస్నానం చేసి కన్యకామణిని సమయానికి తీసుకురాగలిగితే అమ్మా, సుముహూర్తం సమయానికి ఇక్కడ ఉండగలిగితే సుముహూర్తం అయిన తర్వాత ఒక అరగంటలో దర్శనం ఉంటుంది. తొలి దర్శనం కన్యకలు చేసుకున్న తర్వాతే మనందరం స్వామి దర్శనం చేసుకోవాలి. అటు తర్వాత ఇంకో విశేషం ఏమిటంటే, నూతన విగ్రహ ప్రతిష్ట లేదా ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతుంటే ఇళ్ళ దగ్గర ఆడపడుచులు సంసిద్ధమై వస్తారు కార్యక్రమం చూడటానికి. ఆడపడుచులకి బట్టలు అందించేటటువంటి క్రమంలో రకరకాలైనటువంటి అపోహలు, అనుమానాలు ఉంటాయమ్మా. వాటన్నిటిని త్యజించి పక్కన పెట్టేయండి. సుముహూర్తం వరకు యజమాన దంపతులు కార్యకర్తలతో పనే తప్ప మిగిలిన భక్తులకి పని లేదు. సుముహూర్తం అయిన తర్వాత దర్శనానికి మాత్రమే భక్తులు అనుమతించబడతారు. కావున ఈ లోపుగా ముహూర్తం లోపే ఆడపడుచును సత్కరించి బొట్టు పెడితే ఉపయోగం లేదు. ఎందుకంటే ఆవిడ వచ్చిందే ప్రతిష్టకి. ప్రతిష్ట లోపే ఉదయాన్నే లేవగానే పని తెలుసుకున్నాం కదా అని చెప్పి ఆవిడ బొట్టు పెట్టేసి మీరు ఇస్తే అవి కేవలం వస్త్రాలు అవుతాయి. అవి ప్రసాదం ఎప్పుడు అవుతాయి అంటే ఇక్కడ సుముహూర్తం దాటిన తర్వాతే అవి ప్రసాదం అవుతాయి. అందువల్ల ఇళ్లలో కూడా అమ్మ శుభ కార్యక్రమం అయిన తర్వాత బట్టలు పెడతామే తప్ప ముందుగానే బట్టలు పెట్టి వదిలిచ్చేసేసుకుని వెళ్ళిపోం. అందువలన సుముహూర్తం అయిన తర్వాత ఆడపడుచు కంటే 10:50 తరువాత మీరు ఆడపడుచును కూర్చోబెట్టి నూతన వస్త్రాలు అందిస్తే ఆ బట్టలు కట్టుకుని ఆవిడ మీరు అందరూ కూడా గుళ్ళోకి వచ్చి దర్శనం చేసుకుని భోజనం చేసేస్తారు. వరుసగా కార్యక్రమం సక్రమంగా సాగిపోతూ ఉంటుంది. కావున ఉదయాన్నే వచ్చి హడావిడి పడవలసినటువంటి అవసరం లేదు. ఇంకొకటి, అనేక రకాలైనటువంటి గ్రామాల్లో ప్రతిష్టాపన జరిగిన తర్వాత పాల పొంగళ్ళు వండుకు రావాలనో పూర్ణాలు చేయాలనో రకరకాల అపోహలు ఉన్నాయమ్మా. పూర్ణాల గురించి ఉదయం చెప్పేశాం. పూర్ణాలు వండుకుని ఇక్కడికి వచ్చి హోమంలో పడేసే సంస్కృతి నుంచి బయటకు వచ్చేసేయండి. అది పూర్తిగా అనాచారం, అనాగరికం. మీరు భోజనం చేయాలంటే ఇంటి దగ్గర వండుకుని నైవేద్యం పెట్టుకుని తినండి. ఇక పాయసం యొక్క సంస్కృతి ఏమిటి అంటే అది ఈ రోజు కాదు రేపు కాదమ్మా, 16 రోజుల పండుగ అనేటటువంటి ఒక పండుగను నిర్వర్తిస్తాం. ఇక్కడ రేపు సమస్త దేవతల ఉద్వాసన జరిగిపోతుంది. అగ్నిని ఉద్వాసన చెప్పేస్తాం. ఇక మండపంలో ఉండేటువంటి సమస్త దేవతలను ఉద్వాసన చెప్పేస్తాం. కానీ ఉద్వాసన చెప్పకూడని దేవతలు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే అంకురార్పణ పాలికలు. మొదటి రోజు నిన్న సాయంకాలం, నిన్న ఉదయం యజమాన దంపతుల ద్వారా నిర్వర్తించిన పంచపాలికలు ఏవైతే ఉన్నాయో వాటిని 16 రోజుల వరకు సంరక్షించాలి. అందువల్లనే ఇళ్లలో కూడా పెళ్లిళ్ళు అయిన తర్వాత 16 రోజుల పండుగ అనేటువంటి ఒక మాటని నానుడుగా వాడుతూ ఉంటాం. అటు 10 కాకుండా ఇటు 20 కాకుండా ఈ 16 రోజులు ఏమిటయ్యా అంటే సశాస్త్రీయమైన ప్రామాణికం ప్రకారం మొలక మొలకెత్తి పైకి రావాలి అంటే, అది నిలబడాలి అంటే కనీసం 16 రోజులు మనం వేచి ఉండాలి. కొన్ని కొన్ని మొలకలు గాలిలో ఉండేటటువంటి పరిస్థితిని తట్టుకోలేక 10 రోజులు కొన్ని మాడిపోతాయి. అలాగే భూమిలో ఉండే పోషకాలు అందక 14 రోజులు 15 రోజులు కూడా మాడిపోయి ఉన్నాయి. కానీ 16 రోజుల పాటు నిలబడింది అంటే అది సంపూర్ణంగా పైకొచ్చి పుష్పించి ఫలించడానికి ఉపయోగపడే మొలకవుతుంది తప్ప ఇంక అక్కడి నుంచి దానికి ఏ రకమైన మరణగండము ఉండదు, మనం తుంపేస్తే తప్ప. అందువలన ప్రకృతి పరంగా 16 రోజులు వేచి ఉంటేనే ఈ పాలికలకి సరైనటువంటి ఉద్వాసం చెప్పేటటువంటి సమయం వస్తుంది. అందువలన 16 రోజుల వరకు కూడా రోజు వాటికి సంరక్షణ చేస్తూ 16 రోజుల పండుగ రోజు నాడు తప్పనిసరిగా పాయసం ఉండాలి. ఆ రోజు అందరూ తలగిన్న వండుకోవడం కంటే ఇక్కడ స్వామి సన్నిధిలోనే పాయసాన్ని వండించి దాన్నే ప్రసాదంగా పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ఎలాంటి హడావుడి పడద్దమ్మా. సుముహూర్తం అయిన తర్వాత ఆడపడుచును సత్కరించండి. బట్టలు కట్టుకున్నటువంటి ఆవిడ, బంధువులైనటువంటి మీరు అందరూ కూడా హాయిగా ఆనందంగా వచ్చి స్వామి దర్శనం చేసి భోజనం చేసి వెళ్ళిపోండి తప్ప ఇతరత్ర ఏ రకమైనటువంటి హడావిడికి ఇక్కడ తావివ్వద్దు. యజమాన దంపతులతో పూర్ణాహుతి కార్యక్రమం అయిన తర్వాత మిగిలిన భక్తులందరికీ కూడా పూర్ణాహుతి సామగ్రిని మీ చేతులతోనే హోమగుండంలో వేసుకునే అవకాశం లభిస్తుంది సుమారుగా 10:30 తర్వాత. కావున అప్పటి వరకు వేచి ఉండగలిగితే ఇందాక చెప్పినటువంటి ఉదయం చెప్పిన పూర్ణాహుతి ద్రవ్యాలు కొన్ని చోట్ల వీలుంటే రేపు అమ్ముతారు బయట, లేదు మీ దగ్గర ఉంటే కనుక ఎండు కొబ్బరి చెక్కలు, మంచి గంధపు చెక్కలు, అలాగే ముత్యము, పగడము, వెండి, రాగి, బంగారు ముక్కలు, మోదుగ పువ్వు, ఆవు నెయ్యి, అలాగే సుగంధభరిత ద్రవ్యాలైన యాలకులు, లవంగాలు లాంటివి ఏవైనా కనుకుంటే ఎన్ని తెచ్చుకోగలిగితే మీరు తెచ్చుకోగలిగితే కనుక నిరభ్యంతరంగా యజమాన దంపతులతో పూజ అయి వాళ్ళ యువతలకు వచ్చేసిన తర్వాత నిరభ్యంతరంగా మీ స్వహస్తాలతోనే మీరు ఆ యొక్క పూజా ద్రవ్యాలను హోమగుండంలో వేసే వెసులుబాటు ఉంటుంది. ఈ విషయాలను గమనించి సుభిక్షంగా రేపటి రోజున తగినటువంటి పద్ధతి ప్రకారం రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఇక్కడ ఒక విషయం అయితే మనకి గ్రహించవచ్చు. అదేమిటంటారా, ఎక్కడైనా ఏ దేవుడిని ప్రతిష్ఠించినా ముందుగా దర్శించుకునే అవకాశం పూజ చేసిన వారికో లేదా హోమం చేయించిన యజమానులకో కాదండి. ఆ ఊరిలో ఎవరైతే కన్యకామణులు ఉంటారో వాళ్ళు ముందుగా దర్శించుకోవాలంటండి. అలాగే మరొక విశిష్టత కూడా ఉంది. ఏ ఊరిలో అయితే నూతన విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం ప్రతిష్ట లాంటి కార్యక్రమం జరుగుతాయో అప్పుడు మన ఇంటి ఆడపడుచులని పిలిచి బట్టలు పెట్టాలి అని కూడా మనకు ఆ విషయం గ్రహించవచ్చు. అలాగే 16 రోజుల పండగల గురించి ఎంత బాగా వివరించారనుకున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా సరిగ్గా వినకపోతే ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ వినండి, నిజంగా చాలా బాగా చెప్పారు. ఇక రేపు శ్రీ షిరిడి సాయి సంకీర్తన మందిరం ప్రతిష్ట మహోత్సవంను, అలాగే హోమంలో పూర్ణాహుతిని వేయటం, బాబా వారిని సింహాసనం మీద కూర్చోబెట్టడం, కన్యకామణుల చేత ముందుగా దర్శించుకోవటం, ఆడపడుచులకు బట్టలు పెట్టడం, స్వామివారి అన్నదానం, గుడి మొత్తాన్ని రేపటి వీడియోలో దర్శించుకుందాము. ఇప్పటికైతే ఈ వీడియో ముగించేస్తున్నానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఒక్క నిమిషం, మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
మీరు మాత్రం మా kushi sisters ఇంటి మీద కన్నేసి ఉంచండి. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.